హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కుకింగ్ కాదండి, కొబ్బరి తోటలోకి వెళ్ళాము. ఇది మా ఫ్రెండ్ వల్ల కొబ్బరి తోట. ఇందులోనే సపోటా మొక్కలు కూడా ఉన్నాయి. సపోటా పళ్ళు తెచ్చుకుందామని తోటలోకి వెళ్ళామండి. తోటలోనే ఆవులు అవన్నీ తోటలోనే కట్టేస్తారు. చూడండి, విపరీతమైన ఎండ ఉందండి. మధ్యాహ్నం లంచ్ తర్వాత వెళ్ళాం మేము. ఎండకి ఎలాగ వెళ్ళాలా అనేసి అని ఆలోచించుకుంటూ వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం తోటలో కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు ఉండడాన చాలా చల్లగా ఉందండి. మంచిగా చల్లగా గాలేస్తుంది. చూడండి, మందార చెట్టు పువ్వులు రోజు పూజకి ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. ఇప్పుడు మీకు ఒకటి చూపించుతాను చూడండి. చాలా పెద్ద నుయ్యి అండి ఇది. ఇప్పుడంటే నూతులు వాడట్లేదు, కానీ అప్పుడు నూతులు నీళ్ళే కదండి తాగడం అదిను. తోటలో కంపల్సరీ నుయ్యి, అందులోనే బోర్ కూడా వేశారు. ఈ తోట మొత్తానికి ఈ వాటర్ వెళ్తుంది. చాలా పెద్ద నుయ్యి అండి ఇది. ఇప్పుడు తోటల్లో ఉండడం లేదు, కానీ అప్పుడు తోటకు ఒక ఫ్యామిలీ ఉండేవారండి, తోటల్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు తోటల్లో ఉండలేక ఊళ్ళోకి షిఫ్ట్ అయిపోయారు. మామూలుగా రోజు వచ్చి తోట చూసుకొని వెళ్ళిపోవడమే. మేము సపోటా కాయలు కోసుకుందామని వచ్చామండి. ఈ సపోటా తోట మా ఫ్రెండ్ వాళ్ళు లీజుకి ఇచ్చేశారు. కాకపోతే మాకు అనేసని ఒక 10 చెట్లు అలా మినాయించుకున్నారు కాయల కోసం అనేసి. ఇప్పుడు ఆ కాయలు కోసుకోవడానికని మేము వచ్చాము. చూడండి, చెట్టు మీదే పండాయి పళ్ళు. చాలా తీయగా ఉన్నాయండి చెట్టు మీద ముగ్గిన కాయలు అవి. చెట్లకి మందు కొట్టడం కానీ, కాయలు మందేసి ముగ్గేయడం కానీ అలాంటివి ఏమి లేకుండా మేము చెట్టు మీద కాయలే కోసుకొని, పండువేమో 2 రోజులు తినేయొచ్చండి పండువి. కొంచెం పచ్చిగా ఉన్న కాయలేమో ముగ్గేసుకుంటే 2 రోజులు ముగ్గిపోతాయి మొత్తం. ఇప్పుడు మంచి సీజన్ కదండి సపోటాలు. సపోటా సీజన్ అయిపోయేసరికి మామిడి పళ్ళు వచ్చేస్తాయి. కొనుక్కొని తిన్న పళ్ళ కన్నా మన చేతితో మనం కోసుకొని, చెట్ల నుంచి కోసుకొని చెట్టు మీద పండిన కాయ తింటే ఆ ఫీలింగే వేరండి అసలు, ఆనందమే వేరు అసలు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కూడాను. చూడండి, కాయ కోస్తే పాలు వస్తున్నాయి కదా, అందుకే కాయలు కొయ్యగానే ఎమ్మటే బ్యాగ్లో వేయకూడదండి, అలా చెట్టు కింద వదిలేస్తారు. ఒక అరగంట వదిలేస్తే పాలు మొత్తం పోతాయి, అప్పుడు మనం తీసుకోవచ్చు. అవి మొత్తం లేదంటే ఒక కాయది ఒక కాయ కంటుకుపోయి మొత్తం జిగురులాగా అంటేస్తుంది. అందుకే కాయలు మొత్తం లీజుకు తీసుకున్న వాళ్ళు కూడా ఈరోజు కాయలు కోయడానికని వచ్చారండి. వాళ్ళు కూడా మొత్తం కాయలన్నీ కోసేసారు. కోసి మొత్తం చెట్ల కింద వేశారు. చూడండి, పొలానికి నీళ్ళు వెళ్తున్నాయి.
ఇంక ఇందులో లోపల పంట అంటూ ఏమీ వేయరండి, ఆవులను వదిలేస్తారు. పగలంతా ఆవులు తోటలోనే తిరిగి మేత వాటికి గడ్డి అది ఉంటుంది కదా, తినుకుంటూ ఉంటాయి. చూడండి కాయలన్నీ కోసి ఎలాగేసారో తోట మొత్తం చెట్ల కిందన. మొత్తం కాయలన్నీ కోసిన తర్వాత సాయంత్రం చేసి అవన్నీ ఒక దగ్గర పోగు పెడతారు. ఇది పాల సపోటా చెట్టు అండి. చూడండి, మామూలు సపోటా చెట్టు కన్నా కూడా ఈ పాల సపోటా చాలా ఎక్కువగా కాసిందండి. విపరీతంగా చెట్టు మొత్తం కాయలు బాగా కాసింది. చాలా స్వీట్గా ఉంటాయండి పాల సపోటా, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇందులో ఈ తోటలో 2 పాల సపోటా చెట్లు ఉన్నాయండి. చాలా స్వీట్గా ఉంటాయి ఆ కాయలు. తోట మొత్తం చూద్దామని ఒకసారి తోటంతా తిరిగామండి. కొంగలు, ఈ సపోటా చెట్లకి చీమలు పురుగులు అవి ఉంటాయండి, అవి తినడానికనేసి వస్తాయి. చూడండి, ఇదొకటండి, ఇది కూడా పాల సపోటానే. ఇంకా చిన్న మొక్క కానీ గుత్తులు గుత్తులు చాలా బాగా కాసింది. చెట్టు కూడా వంగిపోయింది చూడండి, గుత్తులు గుత్తులు బాగా కాసిందండి. ఇవి ఇంకొక వారం 10 రోజులు టైం పడుతుంది ముగ్గడానికి. ఇంకా చిన్నగా ఉన్నాయి సైజు. ఈ సమ్మర్ అయిపోతే సపోటా సీజన్ అయిపోతుందండి. కానీ కొబ్బరి తోట వల్ల మాత్రం ఎప్పుడు కొబ్బరి మొక్క దేనికో ఒక రకంగా ఉపయోగపడుతూనే ఉంటుందండి. ఇప్పుడు ఆ కొబ్బరి ఆకులు ఉన్నాయి కదా, అవి చీరేసి చీపుర్లు కడతారు. కొబ్బరి కాయలేమో మనం తినడానికి దేవుడికి పనికొస్తాయి. ఆ కొబ్బరికాయ ఒలిసినప్పుడు పైన డొక్కలు చూడండి, ఇక్కడ కిందన పడేశారు కదా, అవన్నీ పట్టుకెళ్ళి పనోళ్ళు ఉంటారు. మామూలుగా ఎవరైనా కర్రల పొయ్యి ఉన్న వాళ్ళైతే కర్రల పొయ్యిలో పెట్టుకొని చక్కగా నీళ్ళు మరిగించుకోవడానికి, వంట చేసుకోవడానికి వాడుకుంటారు. ఇలాగ కొబ్బరి చెట్టు ఎప్పుడు ఏదో ఒక రకంగా ఉపయోగం, బోండాలు తాగడానికి ఉపయోగపడుతుంది. ఆ కొబ్బరి ఆకులు పెళ్ళిళ్ళు అవి అయినప్పుడు పందిర్ల మీద వేయడానికి ఇలాగ కొబ్బరి చెట్టు మాత్రం ఎప్పుడు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందండి. అందుకే కొంచెం ప్లేస్ ఉన్న కొబ్బరి చెట్టు మాత్రం కంపల్సరీ వేసుకుంటారు ఎవరైనా సరే, ఒక చెట్టు అయినా వేసుకోవాలి అనుకుంటారు. ఇంతకుముందు ఇక్కడ ఫ్యామిలీ ఉండేదండి, ఇప్పుడు తోటలో ఉండట్లేదు, ఊరికి చాలా దూరంగా కూడా ఉంటుంది. ఫ్యామిలీ ఉండేవాళ్ళు, అందుకే ఇల్లు అది కూడా ఉంది ఇక్కడ. కానీ ఇప్పుడు తోటల్లో ఉండడం అంటే కొంచెం కష్టం అనేసి ఉండట్లేదు, ఊళ్ళోకి షిఫ్ట్ అయిపోయారు. మామూలుగా వచ్చి ఇక్కడ తోటకు వేయడానికి ఎరువులు అవి తీసుకొస్తారు కదా, అవి షెడ్లో వేసుకొని ఎప్పుడైనా పగలు కొంచెం సేపు కూర్చోవడానికి, చేయడానికి, అది రెస్ట్ తీసుకోవడానికి వాడుకుంటారు. అది తోట మొత్తం తిరిగేసామండి, అయిపోయింది. ఎండ కూడా సాయంత్రం అయిపోయింది, 5 వరకు తిరిగాము. చూడండి, ఇగో లీజుకి తీసుకున్న వాళ్ళు కాయలు మొత్తం కోసుకున్నారు కదా, పోగు పెట్టేశారు మొత్తం. ఆటోకి తీసుకొని వెళ్ళిపోతారండి ఇవి. మేము కోసుకున్న కాయలు మేము మా బ్యాగులో వేసుకొని వచ్చేసాము ఇంటికి. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.